మేం సిపిఎస్ రద్దు చేస్తామని చెప్పాం, చేయలేక క్షమాపణ కోరాం. ఈవీఎంల వల్లనో ఇంకే కారణం వల్లనో అధికారం కోల్పోయాం. చంద్రబాబు, పవన్ కళ్యాణ్, భాజపా నాయకులు సిపిఎస్ రద్దు చేస్తామని హామీ ఇచ్చి ఎందుకు చేయలేదు అని వైసీపీ శాసనమండలి పక్ష నేత బొత్స సత్యనారాయణ నిలదీశారు. వైసీపీ ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల ముఖ్య నేతల సమావేశం కాకినాడలో జరిగింది. అనంతరం విలేకరులతో ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో సంస్థాగతంగా 90% మండల స్థాయి కమిటీలు వేశామని, మిగిలినవి జూన్ లోపు, గ్రామస్థాయి కమిటీలను జూలై లోపు నియమిస్తామన్నారు. జూన్ 1 నుంచి ప్రతి 10 రోజులకు ఒక జిల్లాలో వైకాపా విస్తృత స్థాయి సమావేశాలు ఉంటాయని, అలాగే నియోజకవర్గ జిల్లా స్థాయిలో సమస్యలపై ఆందోళన దీక్షలు చేస్తామన్నారు. ఉభయ గోదావరి జిల్లాలో ధాన్యం సేకరణలో ప్రభుత్వం విఫలమైందన్నారు.
ఒక మరి ఇవాళ ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న 45% ఓట్ల శాతంతో ఉన్న వైఎస్ఆర్సీపీ పార్టీ, జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో మా పార్టీ ప్రజా సమస్యల పట్ల ఇప్పటికే విస్తృతంగా మా దృష్టికి వచ్చిన ప్రతి సమస్యని పోరాటం చేశాం. ఉదాహరణకు వచ్చి అంతకుముందు విద్యుత్ శక్తి మీద చేసాం, అలాగే విద్యార్థుల ఫీజు రింబర్స్మెంట్ చేసాం, అంతకుముందు రైతు పోరాటం చేస్తాం, రైతు సమస్యల మీద చేసాం, అలాగే చేసాం. అది కాకుండా ఇప్పుడు నుంచి ఎక్కడికెక్కడే క్షేత్రస్థాయిలో ఏ సమస్య అయితే ఉంటుందో ఆ సమస్య పట్ల స్థానిక నాయకత్వమే వారు కూర్చుని నియోజకవర్గ స్థాయిలో కానీ, జిల్లా స్థాయిలో కానీ, జిల్లా నాయకత్వం కానీ, లేదు నియోజకవర్గ నాయకత్వం కానీ ఆ స్థాయిలో అవసరమైతే అక్కడ ఉన్న ఎంపీపీ మన ఎండిఓ ఆఫీస్కో లేకపోతే జిల్లా కలెక్టర్ ఆఫీస్కో వెళ్ళి మరి వినతి పత్రాలు ఇస్తూ, అవసరమంటే నిరసన తెలుపుతూ శాంతియుతంగా, అవసరమైతే ఇంకా నిరాదరణ కూడా చేయాలనేది నిర్ణయించుకున్నాం. దానికి ముందుగా ఇవాళ ఉభయ గోదావరి జిల్లాలో ప్రధానమైన సమస్య ఇవాళ మనం ఈ ప్రాంతాల్లో ముఖ్యంగా మనం వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నాం కాబట్టి ఇవాళ ఏదైతే వరి ధాన్యాన్ని సేకరించడంలో ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందిందో, వాటి పట్ల రైతుల పట్ల నిర్లక్ష్యంగా ఉందో దాని మీద ముందుగా మరి పోరాటం చేయాలి. ఇంతకుముందు చేసిన తెచ్చాం. మన కోనసీమ జిల్లాలో కూడా దగ్గర అధ్యక్షున పెద్ద ఎత్తున వచ్చి నిరసన తెలియజేశాం. అదేవిధంగా అన్ని ప్రాంతాల్లో ఈ 5 జిల్లాల్లోనూ ఆయా స్థానిక నాయకత్వాలు జిల్లా వ్యాప్తంగా చేస్తామా, జిల్లాలో లేదు నియోజకవర్గం చేస్తామా, స్థానిక నాయకత్వం చేసుకుని ఎక్కడైతే సమస్య ఉందో ఆ సమస్య పట్ల ప్రత్యక్షంగా క్షేత్రస్థాయిలో పోయి క్షేత్రస్థాయిలో చూసి దానితో పాటు అక్కడ ఉన్న స్థానిక అధికారులకి దాని మీద వినతిపత్రాలు ఇచ్చి ఒత్తిడి తీసుకొచ్చి చేయాలనేది మరి రెండో దీనికి నిర్ణయం తీసుకున్నాం.